గూండాగాళ్ళారా?
D J Pawan Kadari.
మీ దగ్గర క్రిమినల్స్ ఉన్నారా? మీ దగ్గర రౌడీలు ఉన్నారా? మీ దగ్గర గూండాలు ఉన్నారా? మీ దగ్గర వంట చేత మెడ పిసికి తొక్కి కింద నొక్కేస్తా కొడకల్లారా. నుంచోబెట్టి తోలు ఒలుస్తా కొడకల్లారా మీకు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకేనా?
వ్యవసాయ మార్కెట్ కమిటీ ఘంటసాల కొడాలి మార్క వర్గ చైర్మన్గా క్రమశిక్షణతో, సేవాభావంతో మానస వాచ కర్మణ నిరంతరం పాటుపడ పడగలనని, నిస్వార్థంగా దీక్ష దక్షతలతో అక్ష అంకిత భావంతో మార్కెట్ కమిటీ ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు కృషి చేయగలనని, మార్కెట్ కమిటీలను ఉజ్వల భవిష్యత్తును కల్పించేందుకు నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
హెడ్ క్వార్టర్ కొడాలిగా డైరెక్టర్గా క్రమశిక్షణతో, సేవాభావంతో, మనస వాచ కర్మణ నిరంతరం పాటుపడగలనని, నిస్వార్థముగా దీక్షాదక్షలతో అంకిత భావంతో మార్కెట్ కమిటీ ప్రతిష్టను ప్రతిపత్తిని.
నేర్చుకోవాలి. ఎంతో ఓపికగా రాజకీయాల్లో ఎన్ని ఇబ్బందులున్నా కూడా ప్రాంతం కోసం, సమాజం కోసం, భాష కోసం, మన రాష్ట్రం కోసం ఆయన ప్రస్థానం ఒకే ఒకే ఆలోచనతోటి ప్రజలకి మనం అంకిత భావంతో నిజాయితీగా పనిచేయాలనే భావన ఆయనలో నాటుకుపోయిన విషయం మీ అందరూ కూడా చూశారు. దివిసీమ దివిసీమలో వారి తండ్రి గారు గతంలో చేసిన కార్యక్రమాలు ఈ రోజుకి కూడా ఆ కుటుంబ నేపథ్యంలో వాళ్ళు ప్రతి గ్రామంలో పెంచుకున్న అభిమానం, ఇంటింటికి ఉన్న పరిచయాలు, వీటన్నిటిని నిలుపుకోవడం రాజకీయాలకు సామాన్యమైన విషయం కాదు. అయినా కానీ ఒక పట్టుదలతోటి మనందరం కూడా ఈరోజు రైతాంగానికి మనం ఏం చేయగలుగుతాం, ఘంటసాల అదేవిధంగా ఈ ప్రాంతంలో రైతాంగం గతంలో మీరు పడిన కష్టాలు మర్చిపోలేని విషయం. ఇప్పుడే ఆయన గుర్తు చేశారు. అకాల వర్షాల వలన ఆ రోజు రోడ్డు పైన ధాన్యం పోసుకొని కళ్ళాల దగ్గర అవకాశం లేక ఆ రాసుల దగ్గర పాపం రైతులు ఎదురు చూస్తున్న పరిస్థితుల్లో మేము ఆ రోజంతా కూడా పర్యటించాం. రైతులు ఒక ధైర్యం నింపడానికి కోసం, నిజాయితీగా మేము చేసే కార్యక్రమాన్ని మీకు వివరించడానికి కోసం. అయితే ఆ సందర్భంలో కూడా గతంలో పనిచేసిన విధంగా వ్యవసాయ శాఖ కానీ, మార్కెటింగ్ శాఖ కానీ, స్థానిక ఉన్న అధికార యంత్రాంగం కానీ ప్రజల్లోకి సమాచారాన్ని అందించలేకపోయారు. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రైతులు పడిన కష్టాలు చూసి ఎంత దుర్మార్గంగా రైతులు పండించిన ధాన్యాన్ని వాళ్ళకి అనుకూలంగా ఉన్న మిల్లుల కోసం డెబ్బై కిలోమీటర్లు, అరవై కిలోమీటర్లు, కొన్ని సందర్భాల్లో జిల్లాలు దాటి కూడా వేరే మిల్లులకి అమ్మే విధంగా రైతులపైన ఆ రోజున ఒత్తిడి చేశారు. రైతుల ఖాతాలు ఎప్పుడు డబ్బులు వేసేవాళ్ళు కాదు. ఆరు నెలలు అయిపోయింది, తొమ్మిది నెలలు అయిపోయింది, ఎన్ని నెలలైనా కూడా రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయలేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడినాక మేమే ఆశ్చర్యపోయాం. గతంలో ధాన్యం కొనుగోలు చేసిన డబ్బులు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు రైతులకి ఎగ్గొట్టేసి వైసీపీ ప్రభుత్వం వాళ్ళ పని పనులు దారిలో వెళ్ళిపోయారు. ఒక పట్టుదలతోటి అన్నిటికన్నా ముందుగా మేము చేసిన కార్యక్రమం రైతులకి బకాయిలు మనం చెల్లించాలి, ఎంత కష్టమైనా సరే అని ముందడుగు వేశాం. కానీ రాష్ట్రంలో అటువంటి ఆర్థిక పరిస్థితి లేదు. దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. రెండు మూడు లక్షల రూపాయలు ఇంకా కాంట్రాక్టర్లకి, ఇతర సంస్థలకి మనం బకాయిలుగా ఉన్న పనులు చేయించుకున్నందుకు ఆ పరిస్థితిలో డబ్బుల కోసం ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా నిజంగా ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిలబడి ఈ కార్యక్రమం చేయాల్సిందే అని మనం ముందడుగు వేసినప్పుడు నెల రోజుల్లోనే రైతాంగానికి పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఆ రోజు మన కూటమి ప్రభుత్వం ఆ రోజు అందించింది. ధాన్యం కొనుగోలు విషయంలో కూడా ఖరీఫ్లోనూ రబీలోనూ ఎప్పుడు లేని విధంగా సుమారు నలభై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు మనం ధాన్యం కొనుగోలు చేశాం. నలభై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులకి పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి ఇరవై నాలుగు గంటల్లోనే మనం డబ్బులు వేసాం. కృష్ణా జిల్లాలో గతంలో ఎవరు కూడా మరి ప్రైవేట్ వర్తకులకి, బ్రోకర్లకి దళారులకు అమ్మేసేవాళ్ళు, రైస్ మిల్లు కూడా వాళ్ళ వ్యాపారాలు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఘంటసాలలో కూడా ఈ ప్రాంతంలో ఈ మార్కెట్ యార్డ్కి మూడు రైస్ మిల్లు ఉన్నాయని చెప్పారు. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు. రైస్ మిల్లులు కూడా గతంలో నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయల బకాయిలు పెట్టిపోయిన వైసీపీ ప్రభుత్వానికి మనం ఆ అండగా ఉండడానికి రైస్ మిల్లులు కూడా మనం దాదాపు మూడు వందల అరవై కోట్ల రూపాయలు బకాయిలు తీర్చి వాళ్ళని కూడా మనం ఈ ధాన్యం కొనుగోలులో ఆ ప్రక్రియలో మీరు కూడా భాగస్వాములు అని చెప్పి వాళ్ళు కూడా ముందుకు తీసుకొచ్చాం. ప్రతి ఒక్కరిని ప్రోత్సహించాం. గోతాల విషయంలో రైతులు ఇబ్బంది పడుతున్నారంటే ఐదు కోట్ల పదమూడు లక్షల గోతాలు కొని రైతాంగానికి ఎక్కడ కూడా గోతాల విషయంలో ఇబ్బంది పడకూడదని చెప్పి మనం ఆ నిర్ణయం తీసుకున్నాం. ఈ సంవత్సరం కూడా మీరు చూశారు ఎటువంటి మార్పు తీసుకొచ్చాము. భారతదేశంలో మొట్టమొదటిసారి మీరు వాట్సాప్ ద్వారానే మీరు కష్టపడి పండించిన ధాన్యాన్ని ప్రభుత్వానికి మీరు అమ్ముకునే విధంగా ఆ వెసులుబాటు కల్పించాం. రైతులు ఏ మిల్లుకు అమ్ముకోవాలనుకుంటే ఆ మిల్లుకు అమ్ముకునే విధంగా వెసులుబాటు కల్పించాం. అంతేగాని ఎవరిని